Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎట్టకేలకి తెలుగు రాష్ట్రాల్లో సినీ పెద్దలు ముఖ్యమంత్రుల్ని కలవడానికంటే ఆల్రెడీ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారిని కలిశారు, గద్దర్ అవార్డులని ప్రభుత్వం ప్రకటించింది, అంతా అయిపోయింది. ఇక ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఏడాది అయ్యింది కూటమి పరిపాలన పూర్తి చేసుకొని, ఇప్పటికీ సినీ పెద్దలు పెద్దంతగా వెళ్ళి కలిసినట్టుగా ముఖ్యమంత్రిని, అంటే ఇండస్ట్రీ గురించి అని చెప్పి కలిసినట్టుగా ఎక్కడ కనిపించట్లేదు. ఇదే దాని మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొన్న మధ్యన ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే ఆయన సినిమా అనేది పక్కన పెడితే సినీ పెద్దలు గత 5 ఏళ్లలో ఏ విధంగా అవమానాలు పడ్డారో, జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక నియంత సినిమా ఇండస్ట్రీని కబళించాలని ఏ విధంగా చూశాడో, ముఖ్యంగా ఎంతలా టార్గెట్ చేశాడో అందరికీ తెలిసిందే. అలాంటి వాళ్ళ మీద పోరాడి ప్రజలందరూ కూడా తీర్పునిచ్చి ఈరోజు అందరూ బాగుండాలనే సంకల్పంతో కూటమికి ఇంత అధికారాన్ని కట్టబెట్టి అందరి సర్వతోముఖాభివృద్ధి కోసం చేస్తే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మాకు టిక్కెట్లు పెంచండి అంటూ మంత్రి గారి పేషికి లేదంటే పర్సనల్ మీటింగ్లకి వస్తున్నారు తప్పితే వచ్చి గౌరవంగా మా ఇండస్ట్రీకి ఇలా కావాలి సార్, ఇన్నాళ్ళు ఇన్ని ఇబ్బందులు పడ్డాం, ఇక ముందు ఇటువంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలంటే మేము ఏం చేయగలుగుతాము, అలాగే ప్రభుత్వం మాకు ఏం చేయాలనుకుంటుంది అని కనీసం చిన్న మీటింగ్ కూడా పెట్టలేకపోయారా అన్న ఆ ఆగ్రహావేశాలకి మొత్తానికి ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే సినీ పెద్దలందరూ కలిసి రేపు 15వ తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారిని కలిసే అవకాశం ఉంది, మీటింగ్ ఫిక్స్ అయింది అంటున్నారు. దీనికి నేతృత్వం స్వయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే వహిస్తున్నారు. ఆయన నేతృత్వంలోనే సినీ పెద్దలు, మరి అంటే పెద్దలన్న దాంట్లో ఎవరొచ్చి కలుస్తారు? అగ్ర హీరోలు, అగ్ర ప్రొడ్యూసర్లు, అగ్ర మిగతా వాళ్ళందరూ వీళ్ళే వచ్చి కలుస్తారా ఏంటి? వచ్చి ఏం అడుగుతారు? ఎందుకంటే ఇటీవల కాలంలో చూసాం, హరిహర వీరమల్లు అనే పవన్ కళ్యాణ్ సినిమాకి సంబంధించి థియేటర్లు మాకు సింగిల్ స్క్రీన్స్ లేదంటే ఇంకోటి కాదు, మాకు పర్సంటేజ్ కావాలి, రెంట్ మాకు అవసరం లేదు, లేదంటే మేము థియేటర్లు మేము బంద్ చేస్తాం అని చెప్పి వచ్చిన ఒక వార్తతోటి బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ సినిమానే ఆపే దమ్ము మాకుందా అంటూ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు సైతం వచ్చి, అంటే థియేటర్లు ఆ నలుగురి చేతిలోనే ఉన్నాయి ఇది అని చెప్పి చేసినటువంటి దాని మీద మొత్తానికి ఒక రియాక్షన్ అయితే కనిపించబోతోంది. సో వివాదాలన్నీ ఇప్పుడు సమసిపోతాయా? మరి గతంలో వాళ్ళు పడ్డ అవమానాలకి ఇప్పుడు కాస్తైనా గౌరవం దక్కుతుందా? సినిమా ఇండస్ట్రీ మళ్ళీ పూర్వ వైభవం దిశగా, అంటే సినిమాలు తీయడంలో కాదు, ఆ ఇండస్ట్రీకి అందుతున్నటువంటి గౌరవం, ఎటువంటి రాజకీయాలు లేకుండా, ఒకళ్ళకి కొమ్ము గాయకుండా, ఒకళ్ళ పక్షాన నిలవకుండా సినీ కార్మికులు అన్నటువంటి ఒక దాంతో. ఎందుకంటే మురళీమోహన్ గారిది ఒక పాత వీడియో వేరే ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ బయట ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతుంది. ఏంటంటే ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతికున్నప్పుడు ముఖ్యమంత్రి అయిన ఆ సందర్భంలో ఇండస్ట్రీ పెద్దలందరూ కలిసి ఒకసారి ముఖ్యమంత్రి గారిని కలిసి వారిని అభినందించి ఇండస్ట్రీకి వారు ఏ విధంగా సహాయపడతారో, లేదంటే మా మూవీ అసోసియేషన్ ఏదైతే ఉందో దాన్ని స్థాపించడానికి స్థలం కోసం వెళ్ళినప్పుడు ఏం మాట్లాడారో, అప్పుడు ఒక సాంప్రదాయంగా ఉండేది. ముఖ్యమంత్రులు ఎవరైనా కానీ గౌరవార్థం వెళ్ళి ఒకసారి కలిసి రావాలి అనేటువంటి దాంతో. సరే, ఈ మధ్యకాలంలో ఏం జరిగింది ఏంటి అనేది చూసిన రాజకీయాలు ఏ విధంగా వచ్చాయో, ఈవెన్ 14, 19 మధ్యలో అవార్డులు ఇస్తున్నప్పుడు దాన్ని కులాలకు ఆపాదించి ఏం చేశారో, ఆ తర్వాత నుంచి అవార్డులు లేకపోయినా నోరెందుకు ఎత్తలేదు, రాజకీయాల్లో దూరి అవాకులు చవాకులు ఎలా మాట్లాడారో, అనేక మంది నటీనటులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చి ఎటువంటి వ్యాఖ్యానాలు చేశారో అన్నీ చూశారు. సో ఆ తర్వాత జరిగినటువంటి అవమానాలు కూడా పద్మభూషణులకి, పద్మవిభూషణులకి, 2000 కోట్ల రూపాయల కలెక్షన్లు తీసుకొచ్చినటువంటి హీరోలకి, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన హీరోలకి కనీసం ఒక VIP treatment అనేది కూడా లేకుండా, నువ్వు ఎవడైతే నాకేంటి, నువ్వు రోడ్డు మించి లోపలికి నడుచుకుంటూ రావాల్సిందే, నీ కారు లోపలికి రావడానికి వీల్లేదు అనేటువంటి విధంగా ఏం చేశారనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. సో ఈ అవమానాలన్నీ పడిన ఇండస్ట్రీ ఇప్పుడు గౌరవం పెంపొందించుకోవాలి అనే దానికి ఒక స్టెప్ ముందుకేస్తున్నారు. ఈ వేసిన దాంట్లో ఈ థియేటర్ల ఇష్యూ కావచ్చు, టికెట్ల రేట్ల ఇష్యూ కావచ్చు, మిగతా కావచ్చు, మరి సమస్య పోతాయా లేదా, ఏం తీసుకుంటుంది నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది వేచి చూడాల్సిందే. చూద్దాం 15వ తారీఖు ఏం జరుగుతుంది అనేది. మీరేమనుకుంటున్నారు? ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య సయోధ్య ఎలా ఉండాలి, అలాగే ఆ అనుబంధం అనేది ఎలా ఉండాలి అని మీరు భావిస్తున్నారు? సినీ ఇండస్ట్రీ ఇప్పటివరకు కాస్త తప్పు చేసింది అనుకోవాలా ప్రభుత్వాల పట్ల, లేదు ప్రభుత్వమే సినీ ఇండస్ట్రీని పట్టించుకోలేదు అనేటువంటి అభిప్రాయాన్ని నిజం అనుకోవాలా? మీ వ్యాఖ్యల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.